హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నేనైతే ఈరోజు ఒక రెసిపీ అయితే చేయబోతున్నాను అనమాట. రెసిపీ పేరు వచ్చేసి ఆలు బ్రెడ్ KFC అనమాట. చూడండి, ముందుగా వచ్చేసి ఆలు అయితే ఉడకబెట్టేసి ఇలా ముద్దలాగా చేసేసుకున్నాను. ఇవి వచ్చేసి ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు, టమాటా పండ్లు అనమాట. అవి కూడా ముందే తరిగేసి పెట్టేసుకున్నాను. ఇవి వచ్చేసి మొత్తం అన్నీ ఇందులోకి కలిపేసుకోవాలన్నమాట. మొత్తం అన్నీ వేసేసుకోవాలి. ఇది వచ్చేసి గరం మసాలా అనమాట. కొంచెం పసుపు వేసుకోవాలి, దానికి తగ్గట్టుగా ఉప్పు వేసుకోవాలి. అలాగే వచ్చేసి ఇది వచ్చి జీలకర్ర పౌడర్. ఇవన్నీ మసాలాలు వేసుకున్నాం కదా, మొత్తం అన్నీ కలిపేసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ కలిపేసుకొని పెట్టేసుకోవాలన్నమాట. నేనైతే ఒక ప్యాకెట్ అయితే బ్రెడ్ అయితే తీసుకుంటున్నాను. చూడండి, ఇదిగోండి, ఒక పీస్ అయితే బ్రెడ్ అయితే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మనం ఏం చేయాలంటే ఇలా ఇలా బ్రౌన్ కలర్ ఉంటుంది కదా, ఇది మొత్తం అంతా తీసేసుకోవాలి. మనకు కావాల్సినది వైట్ వైట్ బ్రెడ్ అయితే కావాలన్నమాట. చూడండి, ఇలా ఇలా మొత్తం నీట్గా ఇది వరకు తీసేసేవాళ్ళు అది. ఇదిగోండి, ఇలా మొత్తం అన్నీ తీసేసుకోవాలన్నమాట. ఇది వచ్చేసి మనం పొడి పొడి మాత్రం చేసేసుకోవాలి. ఈ బ్రౌన్ బ్రౌన్ కలర్తో ఉంది కదా బ్రెడ్, ఇదంతా మొత్తం మనము పొడి చేసి పెట్టేసుకోవాలి. ఇదిగోండి, ఇలా చేసుకోవాలన్నమాట. చూడండి, ఇదిగోండి మొత్తం అన్నీ ఇలా చేసుకున్నాను అనమాట. ఇదిగోండి ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా మొత్తం అంతా పొడి చేసి పెట్టుకోవాలన్నమాట బ్రెడ్ని. చూడండి, ఇలా మెత్తగా చేసుకోవాలన్నమాట. ఇదిగోండి ఫ్రెండ్స్, నీళ్ళు కూడా కొంచెం ఒక ప్లేట్లోకి అయితే తీసి పెట్టుకోవాలండి. నీళ్ళు ఎందుకు అనుకుంటున్నానంటే అది కూడా చూపిస్తా చూడండి. ఇప్పుడు బ్రెడ్ ఉంటుంది కదా, బ్రెడ్ ఇలా ముంచాలన్నమాట. ఇందులోకి ఇలా ముంచి కొంచెం అలా తీసేసుకోవాలి పక్కకి, అంతే. ఇదిగో ఫ్రెండ్స్, ఇలా చేసుకోవాలన్నమాట. ఇది వచ్చేసి ఇందులోకి ముంచాలి ఇలా. చూడండి, ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇలా వస్తుందన్నమాట. ఇది వచ్చేసి నూనెలోకి అయితే వేసేసుకోవాలి. ఇంకా ఇదిగో ఫ్రెండ్స్, ఆయిల్ అయితే వేడైపోయింది, అది కూడా వేసేసినాను.
ఇదిగోండి ఫ్రెండ్స్, మనకు బ్రెడ్ ఆలు KFC అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చింది, అసలు క్రిస్పీగా ఉంది, టేస్ట్ అయితే చాలా బాగుంది. చూడండి లోపల మసాలా అంతా పెట్టేసినాం కదా, చాలా బాగుంది. చూడండి ఇలా డిఫరెంట్ డిఫరెంట్ స్నాక్స్ అయితే రెడీ చేసుకోవచ్చు. పిల్లలకు చాలా నచ్చుతుంది, చాలా బాగా తింటారు పిల్లలు అయితే, చాలా ఇష్టపడతారు అనమాట. మీ ఇంట్లో కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, టేస్ట్ అయితే చాలా బాగుంది. Okay friends, bye.